నెక్స్ట్ నిఖిల్.
పాము.
ఎందుకన్నారు పాము అంటే క్వాలిటీ. పాలు పోసినా విషమే కక్కుతుందనా?
అంతే, నిజంగానే.
మీరు ఆల్మోస్ట్ కొంచెం బ్రదర్ లా ట్రీట్ చేసి ఉంటారు, మీ ఇంకా సుపీరియర్ బ్రదర్ లా ట్రీట్ చేశారు, ఎల్డర్ బ్రదర్ లా.
తను అసలు టాప్ 5 వెళ్ళాలి, నెంబర్ 1 అవ్వాలి అట్లా అనుకున్నాను నేను
బుద్ధి చూపించుకున్నాడు లాస్ట్ కన్నారు. పాము అంతే కదా, పాలు పోసిన విషం.
అని అనిపించింది నాకు.
మీకు అలా అనిపించింది. మణికంఠ మీద పడేసిన ఉంది కదా లాస్ట్ లో, దాని గురించి సోనియా రెస్పాండ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత పోయేది సపోర్ట్ లేదు, సపోర్ట్ చేయకపోకుండా మళ్ళీ రోడ్డు మీద పడేయడం ఏంటి అని కామెడీగానే తీసింది. బట్ తీసిన టర్మ్ ఇప్పుడు ఆవిడ రైస్ చేయడం వల్లే బయటకు వచ్చింది, ఆవిడకి ఆ రిగ్రెట్ కూడా అనిపించట్లేదు.
పోతా, అవును అవును,
ఈ మళ్ళీ వెళ్ళిపోయేది సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోక రోడ్డు మీద పడేయడం ఏంటి అని చెప్పి ఒక ఫన్ పోత ఒక ఫన్ క్రియేట్ చేసింది.
పోతా పోతా మమ్మల్ని అందరు రోడ్డు మీద.
బట్ నాకైతే తప్పు అనిపించింది. మీరు చూసారా?
అంటే ఎక్కువ చూడలేదు కానీ 1-2 వీడియోస్ క్లిప్పింగ్స్ అవి పంపిస్తున్నారు. ఆమె యాటిట్యూడే అంత ఫస్ట్ నుంచి అట్లాగే ఉంది. ఇంకా నిఖిలే మాస్క్ వేసుకున్నాడు. సోనియా ప్రతి సిచ్యువేషన్లో రీజన్ ఎతుకుతుంది, మనలో తప్పు ఎతకడానికి రీజన్ కోసం చూస్తుంది, వెయిట్ చేస్తుంది సందర్భం కోసం. దొరికేమో చచ్చామేమో.